హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మాయి చూడండి ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తుంది. ఒక్కసారి ఇటు చూసి చూడండి, చర్చి ఎంత బాగా కనిపిస్తుంది అని అంటుంది. ఏంటంటే పాపం వాళ్ళు ఉదయం నుంచి అంతా చర్చి అంతా బాగా శుభ్రంగా చేసి పిల్లలు అందు అందరూ బాగా కలర్ కొట్టి అంత బాగా చేసిండ్రంటే ఈరోజు అసలు బాగా అంతా శుభ్రంగా చేసిండ్రు. ఇదో కనిపిస్తుంది కదా, ఇదే చర్చి మా ఇంటి దగ్గరే. అసలు నీట్గా ఉదయం నుంచి పాపం ఆ పిల్లలు అయితే సున్నం కొట్టి గేట్ కలర్ వేసి లోపల అంతా కడిగి అంతా ఎంత బాగా చేసిండ్రు. ఉదయం నుంచి చేస్తూనే ఉన్నారు. లోపలైతే ఇంకా అంతా లోపల బయట మొత్తం సున్నం కొట్టిండ్రు. కానీ సున్నం కొట్టేటప్పుడు మేము లేము. ఉదయం బయటికి వెళ్ళి వచ్చేసరికి అసలు ఎంత బాగుందంటే చర్చి చాలా బాగుంది. నాకైతే బాగా అనిపించింది. ఇది మా ఇంటి దగ్గరే ఉంటుంది. మాకు కొంచెం ఒక నాలుగు అడుగులు వేయంగానే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుంది. రేపు క్రిస్మస్ పండగ కదా, ఈరోజు మొత్తం బాగా నీట్గా చేసిండ్రు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. మీ అందరికీ ముందుగానే చెప్తున్నాము క్రిస్మస్ శుభాకాంక్షలు. చూడండి ఎంత బాగుంది అసలు, నాకైతే బాగా నచ్చింది. ఇదే మా ఇల్లు. ఈ నుంచి ఒక నాలుగు అడుగులు వేయంగానే చర్చి. అదో అటు వెళ్తారు కదా ఆ రూట్లోనే. అదంతా బాగా శుభ్రంగా చేసి బాగా చేసిండ్రు. పాపం అంతా ముందు పక్క కూడా అంతా కడుగుతా ఉన్నారు పిల్లలు అయితే. ఎంత బాగుంది. మీకు ఎలా ఉంది చెప్పండి.